జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఆ జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారాలతో మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. తృతీయ స్కంధంలో ఉన్నాం. ఈ మహాభాగవతాన్ని నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు గంగానది ఒడ్డున శుక మహర్షి తెలియజేస్తున్నారు. శుక మహర్షి విదురుడు మైత్రేయ మహర్షి దగ్గరకు వచ్చి అనేక విషయాలను అడగడం, మైత్రేయ మహర్షి జరిగిన సంగతులన్నీ చెప్పడం మనకి ఈ భాగవత గాథల్లో కనిపిస్తుంది. కర్దమ ప్రజాపతి మహావిష్ణువు గురించి తపస్సు చేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం. అప్పుడు స్వయంభవ మనువు దేవహూతితో కలిసి వచ్చి కర్దమ ప్రజాపతికి తన కుమార్తె దేవహూతినిచ్చి వివాహం చేసి వెళ్ళిపోవడం కనిపిస్తుంది. ఈ ఎపిసోడ్లో కర్దమ ప్రజాపతి యోగ ప్రభావంతో తన భార్యతో సాంసారిక జీవితాన్ని గడపడం కనిపిస్తుంది. స్వయంభవుడు తన కుమార్తె అయిన దేవహూతిని కర్దమునికి ఇచ్చి వివాహం చేసి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ పైన దేవహూతి పతిభక్తితో పార్వతీదేవి శివునికి పరిచర్య చేసినట్లు తనకు సమస్తము భర్తయే అని నమ్మి ఆయనకు సేవ చేయసాగింది. ఆయన మనస్సుకు నచ్చినట్లు ప్రతిరోజు భక్తి స్నేహంతో ఆయన చెప్పినట్లు చేస్తూ అధికమైన తేజస్సుతో వెలిగిపోతూ కామం, క్రోధం, దంభం, లోభం ఇలాంటి చెడు గుణాలకు దూరంగా ఉంటుంది. మంచి మనస్సుతో, చాతుర్యంతో, స్నేహంతో పతిని దైవంగా భావించి మృదువుగా మధురంగా మాట్లాడుతూ పతిభక్తిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఆవిడ ప్రవర్తిస్తోంది. దైవ యోగాన్ని సైతం తప్పింప సామర్థ్యం గల కర్దముడు తనకు సేవ చేయడం వల్ల అలసిన శరీరంతో చిక్కి ఉన్న తన భార్యను చూసి కరుణారసం పొంగిపర్లే కడగంటి చూపులతో మధురంగా ఇలా అన్నారు. దేవహూతికి భర్తని వివాహం చేసుకున్నాక భర్తే భగవంతుడు అని పూజా విధానంలో సేవ చేస్తోంది. అప్పుడు దేవహూతితో కర్దముడు ఇలా అన్నాడు.
మానిత ధర్మ మార్గ మహిమ స్ఫుట భూరి తపస్సమాధి విద్యా నిభృతాత్మయోగ సముపార్జిత విష్ణు కటాక్ష లబ్ధ శోభానగ దివ్యభోగ బహుభద్ర వితానములస్మదీయ సేవా నిరతిన్ లభించు నివారణ నిత్తును దివ్య దృష్టియన్. దేవహూతితో ఆ కర్దమ ప్రజాపతి ఇలా అంటున్నారు, ఓ దేవి, గొప్పదైన ధర్మ మార్గాచరణ వల్ల మహిమ, ఆ మహిమ వల్ల గొప్ప తపస్సు, దాని వల్ల ఏకాగ్రత, దాని వల్ల ఆత్మజ్ఞానం, దానివల్ల భగవత్ కటాక్షము లభిస్తాయి. అందుకని ఎవరి విధిని వాళ్ళు నిర్వహిస్తే ఆ విధిని నిర్వహించడం వల్ల మహిమ వస్తుంది, అలాగే అదే తపస్సు అవుతుంది, ఏకాగ్రత వచ్చి ఆత్మజ్ఞానం వస్తుంది, భగవత్ కటాక్షం కూడా వస్తుంది. ఆ విష్ణు కటాక్షం వల్ల దివ్యమైన భోగాలు, అంతులేని శుభాలు కలుగుతాయి. నాకున్న భోగాలన్నీ కూడా నన్ను సేవిస్తున్న కారణంగా నీకు సంప్రాప్తిస్తాయి. అంతేకాదు, నీకు నేను దివ్య దృష్టిని కూడా ఇస్తున్నాను అని కర్దమ ప్రజాపతి దేవహూతితో ఇలా అంటున్నారు. నెలత తద్దివ్య దృష్టి నన్నియును నీకు గానవచ్చు విలోకింపు కమలపత్ర నయను బొమ్మముడి మాత్రాన నాశమందు నితరమగు తుచ్చ భోగంబులేమి సెప్ప. ఓ వనిత, నీకు దివ్య దృష్టి వస్తుంది. ఆ దివ్య దృష్టి వలన సర్వము నీకు కనిపిస్తుంది. చూడు, ఆ మాధవుడు, ఆ పరమాత్మ బొమ్మముడి పెట్టినంత మాత్రాన నాశనమైపోయే తుచ్చమైన భోగాల గురించి ఇంకా చెప్పేదే ఉంది. అంటే నీకు ఏది కావాలంటే అది వస్తుంది, ఏ భోగాలు కావాలంటే ఆ భోగాలు వస్తాయి. ఎందుకంటే నువ్వు నన్ను అంత భక్తితో సేవా తత్పరతతో సేవిస్తున్నావు కాబట్టి అని. అనుపమ రాజ్య దర్పాంధ చేతస్కులై పాపవర్తనులైన పార్థివులకు ధృతి బొందరాని ఈ దివ్య భోగంబులు నీదు పాతివ్రత్య నిష్ఠ చేసి సంప్రాప్తములునయ్య సమత భోగింపుము కార్యసిద్ధియు నగుగాక నీకు ననుటకు నతివయు ననుపమ యోగ మాయా విచక్షణ శాలి అయిన కర్దముని గనుంగొని విగతాదియును పాంగ కలితల జ్ఞానతాస్య పంకజయురగుచు వినయ సౌహార్దముల చేసి విఫలంబు లైన పలుకుల బతికినిట్లనియ ప్రీతి. ఆవిడ గురించి కర్దముడు అంటున్నాడు, నువ్వు అంతులేని రాజభోగాలతో దర్పితులై కనులు కనిపించక తప్పుడు మార్గంలో సంచరించే రాజులకు పొందరాని దివ్యమైన భోగాలు కూడా నీ పాతివృత్య నిష్ఠ చేత నువ్వు భర్తకు చేసిన సేవా తత్పరత వల్ల నీకు లభించాయి. నీకు ఇప్పుడు ఏ భోగం కావాలంటే ఆ భోగం వస్తుంది. నువ్వు సమాన బుద్ధితో, సమాన బుద్ధి అంటే ఈ భోగాల మీద దృష్టి లేకుండా ఈ భోగాలన్నీ అనుభవించు.
మనస్సులోని కోరికలన్నీ నీకు తీరుతాయి అని అన్నారు కర్దముడు. అంటే అప్పుడు దేవహూతి అంతులేని యోగమాయా విచక్షణశాలి ఆయన ఆ కర్దముడు. ఆ కర్దముడిని చూసి సిగ్గుతో శిరస్సు వంచుకుంది. అంటే పొగుడుతున్నారు కదా, పొగుడుతున్నప్పుడు స్త్రీలకి భర్త పొగుడుతుంటే శిరస్సు సిగ్గుపడతారు. శిరస్సు వంచుకుని వినయ సౌహార్దముల చేత ఆమె పలుకులు స్వాధీనం తప్పితో చాలా ప్రేమగా ఆవిడ ఇలా అంది భర్తతో. అనగా అనగా అంటే ఓ పాపరహితుడా, అనుపమ యోగమాయా విభుడవు నువ్వు, సమర్థుడవైన నీ యందు అద్భుతమైన శక్తులు ఉన్నాయనే విషయం నాకు తెలుసు. నీ సాంగత్యం వల్ల ఆ శక్తులన్నీ నాకు వస్తాయని కూడా నాకు తెలుసు. అయినప్పటికీ ఓ దేవ, సంతానం కలిగేంత వరకు శరీర సంగమం కలిగి ఉంటాను అని నువ్వు వివాహానికి ముందర ఒక నియమాన్ని పెట్టావు. మనస్సులో దాన్ని తలుచుకుంటున్నాను నేను. నీ సంగమంతో కృపతో నాకు సంతానాన్ని అనుగ్రహించు. నీ సంగమంతో సంగమ వాంఛతో నా కృషించిపోతోంది నా శరీరం. స్నానం భోజనం పానాదుల వల్ల ఎలా పరితుష్టి చెందుతుంది? ఆవిడ సేవ చేస్తూ చాలా కృషించిపోయింది. కనుక నా మనస్సులోని కోరిక తీర్చడానికి నాకు కామశాస్త్రాన్ని నేర్పించు. దానికి ఉచితమైన వస్త్రాలు, అలంకారాలు, మాల్యాలు, లేపనాలు, మందిరాలు, ఆరామాలు సమకూర్చి నన్ను కరుణించాల్సిందని నేను కోరుకుంటున్నాను. ఆవిడ ఈ తపోవాటికలో ఉంది. తపోవాటికలో తినే భోజనం ఏంటి? కందమూలాలే కదా. భర్తకి సేవ చేస్తుంది. అందుకని కృషించింది ఆవిడ. ఇప్పుడు ఆవిడ ఏమడిగిందంటే, నాకు సంతానం కావాలి, దానికోసం నాకు కామశాస్త్రాన్ని నేర్పించు, ఉచితమైన వస్త్రాలు, అలంకారాలు, అలాగే మందిరాలు, ఆరామాలు అన్ని నాకు కల్పించాల్సింది, భర్త ఏదైనా చేయగలడు అని ఆవిడకి ఆ నమ్మకం ఉంది అని ఆవిడ కోరింది. కోరేసరికి కర్దముడు తన యోగ మాయాబలంతో ఒక్క క్షణంలోనే ఒక దివ్యమైన విమానాన్ని సృష్టించారు. ఆ దివ్యమైన విమానం ఎలా ఉందిట? దివ్యమణి స్తంభ దీప్తి చెందందుచు మరకత స్థలముల మహిమదనర వర వజ్ర కుడ్య కవాట శోభితములై విద్రుమ దేహళి వీధులమర గొమ్మరొప్ప నవశాత కుంభములపై హరినీల శకల విస్ఫురణ మెరయ దగ పద్మ రాగంపు మొగడల జలువొందు వైఢూర్య వలపులు వన్నె చూప దళల తళ ధూతకేతు పతాకలురయ ప్రళయ మంజు సింజత్ సమంచిత మధుపకలిత సురుచిరాలంబమాన ప్రసూనరాజి మాలికల నొప్పు వివిధ గృహాళికి దనరి. ఆ విమానం అంటే ఒక విమానాన్ని సృష్టించారు. ఆ విమానం లోపలికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. అదో చిన్న నగరం లాగా ఉంది. ఆ విమానంలో గృహాలు ఉన్నాయి చాలా. ఆ గృహాలన్నీ కూడా దివ్యమైన మణిస్తంభాల దీప్తులతో వెలుగులతో చెన్నొందుతూ ఉన్నాయిట. మరకతాలు పరిచిన నడవలతో మహిమతో మరకత రాళ్లు కింద పరచబడి ఉన్నాయి, నోపుతున్నాయి. వజ్రాల తలుపులు గల గోడలున్నాయి, శోభిస్తున్నాయి. పగడాలతో అలంకరించబడిన గడపలతో ప్రకాశిస్తున్నాయి. తళతళలాడే నూతనమైన బంగారపు కలశాల అంచులలో హరినీలముల యొక్క ప్రకాశంతో అందంగా ఉన్నాయి. పద్మరాగపు మొగ్గలతో చెలువందే వైడూర్యపు చంద్రకాంత శిలలు అక్కడ వన్నె చూపుతున్నాయి. గాలికి కదులుతున్న జెండాలు ఒప్పుతున్నాయి. మంజులంగా జుంకారం చేసే తొమ్మిది గుంపులతో కూడి వ్రేలాడుతున్న కుసుమ మాలికల తోరణాలతో అలలారుతున్నాయి. ఆ పరమాత్మ అంశే కర్దముడు. అందుకనే కర్దముడు ఆ క్షణం మాత్రంలో ఆవిడకి ఎలా ఇష్టమో అవన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నాయి. మరియును దుకూల చీనాంబర కౌసేయాది వివిధ పట పరివృత మందిర సుభగాకారంబై ఎరుదార విచిత్ర పట్టి కాలంకృతమై. ఆ గృహాల్లో గదుల్లో తెల్లటి సన్నని వస్త్రాలు ఉన్నాయట. చీనాంబరాలు, పట్టు చీరలు, ఇంకా అనేక విధాలైన వలువలతో శోభిల్లుతూ చాలా చిత్రములైన పట్టి మంచాలు అలంకృతమై ఉన్నాయి. లలితోద్యాన వనాంత సంచరణ లీలాలోల హంసాళి కోకిల పారావత చక్రవాక శుక కేకి వ్యూహ మంచసము కలితం కృత్రిమ పక్షులన్ నిజ విహంగ శ్రేణియంచున్ గుతూహలియై పల్కుచు నాడుచుండు ప్రతి శాఖారోహణ వ్యాప్తులన్. అక్కడ ఉద్యానవనాలు ఉన్నాయి. ఆ నగరంలో లలితమైన ఉద్యానవనాల్లో సంచరిస్తున్నాయి రాజహంసలు, కోకిలలు, పావురాలు, చక్రవాకాలు, చిలకలు, నెమళ్ళు, ఇలాంటి పక్షుల గుంపులు ఉన్నాయి. గోడల మీద చెక్కబడ్డ కృత్రిమమైన పక్షులను చూసి అవి నిజమైన పక్షులను భావించి ఈ నిజమైన పక్షులు ఆ కుతూహలంతో వాటిని పలకరిస్తూ చెట్ల కొమ్మల మీద ఆడుకుంటూ ఉన్నాయి. రవివర్మ పెయింటింగ్ గురించి చెప్తారు. రవివర్మ ఆయన ఒక జంట గోరింకల బొమ్మ వేశారట. ఆ బొమ్మ వచ్చేసరికి బయట నుంచి గోరింకలు వచ్చి ఆ గోరింకలతో మాట్లాడుతున్నాయట. అలాగా గోడల మీద చెక్కబడ్డ నిజమైన కృత్రిమ పక్షులను చూసి నిజమైన పక్షులన్నీ భావిస్తున్నాయట. ఘన సౌధాంతర శయ్యాసన కేళి గేహకృత జగతీధర శోభన చంద్రకాంత చారు భవన ఫల భరితావనీజ వంతము నగుచున్. ఇంకా ఈ గొప్పదైన అతడి మేఘాలు, అక్కడున్న మేడలన్నీ కూడా శయ్యలతో, ఆసనాలతో, కేళి గృహాలతో కల్పించబడిన క్రీడా పర్వతాలతో, శోభనమైన సలువరాతి భవనాలతో, ఫలభరిత వృక్షాలతో, వనాలతో నిండి ఉన్నాయి. సకలర్తు శోభితంబును సకల శుభావహము సకల సంపత్కరమున్ సకలోపభోగ యోగ్యము సకలేప్సిత కామదంబు సదలంకృతమున్. అందుకనే ఋషులు ఎవరు కూడా ఈ సామాన్యమైన విషయభోగాల దగ్గరికి రారు. ఎందుకంటే వాళ్ళు ఆ క్షణంలో కళ్ళు మూసుకుని వాళ్ళు ఆలోచిస్తే చాలు, సంకల్పం చేస్తే చాలు, అవన్నీ వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటాయి. సకల ఋతుశోభతో, సకల శుభాలతో, సకల సంపత్తులతో ఒప్పుతూ సకల భోగాలను యోగ్యమై కోరుకున్నదల్లా ఇచ్చేదిగా అన్ని అలంకారాలతోనూ ఉందిట ఆ నగరం. అలాంటి దివ్యమైన విమానం లోపలికి వెళ్తే పెద్ద నగరం కల్పించి అందులో విచిత్రాలను తాను కూడా తెలుసుకోలేనంతటి దానిలోని పనితనాన్ని దేవహూతికి చూపించాడు కర్దముడు. కానీ ఆ ముద్రాలు సంతోషపడలేదు. ఆవిడకు కావాల్సింది ఏంటి? భర్త ప్రేమే కావాలి. సర్వభూతాల ఆశయాలను తెలుసుకోగలిగిన వాడు, ఎల్లప్పుడూ తృప్తి చెందిన అంతరంగం కలవాడైన కర్దముడు ఆ విషయాన్ని తెలుసుకుని ఆవిడకి ఎందుకు తృప్తి లేదు అని అప్పుడు భార్యతో ఇలా అన్నాడు. అతివ భగవత్కృతంబును నఖిల మంగళాకరంబునగు నీ జలాశయమున దవిలి గృంకిన జంతు వితానములకు గామ్య ఫలసిద్ధి సేకురుగాన నీవు. ఓ అతివా, ఓ దేవహూతి, అదిగో భగవంతుడితో నిర్మించబడింది, అఖిల మంగళాలకు స్థానమైంది అన ఆ సరోవరంలో, బిందు సరోవరం, అక్కడ స్నానం చేసిన వాళ్ళకి కోరిన కోరికలన్నీ తీరుతాయి అని ఈ జలముల నతి భక్తి నిమజ్జనమనరించి ఈ విమానము వెక్కన్ లజ్జావతి ఎక్కవేయని భుజవమునరంగ గర్దముడు పలుకుటయన్. ఓ చెలి, నువ్వు ఆ సరోవర బిందు సరోవరంలో స్నానం చేయి. స్నానం చేసి అతి భక్తితో స్నానం చేసి ఈ విమానాన్ని తిరిగి ఎక్కాల్సింది అని బుజ్జగిస్తూ కర్దముడు పలికాడు. భార్య మీద చాలా ప్రేమ వచ్చింది. ఎందుకంటే ఆవిడ చాలా సేవ చేసింది, తనని తను పట్టించుకోకుండా సేవ చేసింది. అందుకని పాపం కృషించిపోయింది ఆవిడ. భర్త పలుకులు దేవహూతి విన్నది. పతి సేవలో ఉన్న ఆవిడ బాగా అలసిపోయింది. కట్టుకున్న చీర మాసిపోయింది, శిరోజాలు జడలు కట్టి ఉన్నాయి, ధూళి దూసరం అయిపోయింది శరీరం, బాగా కృషించిపోయింది. వక్షస్థలం అంతా కూడా వివర్ణం అయిపోయింది, చర్మం అంతా కూడా వడిలిపోయింది. ఆవిడ ఏం చేసిందంటే భర్త ఆజ్ఞానుసారం ఆ సరస్వతి జలాల నుంచి పుట్టిన ఆ సరస్సు, అనేక జలచరాలకు ఆశ్రయమైన ఆ బిందు సరోవరంలో స్నానానికి దిగింది. అలా ఆ జలాలలో మునిగి స్నానం చేసేటప్పుడు ఆ నీటి మధ్యలోంచి చాలా మంది కన్యకామణులు వచ్చారు. వాళ్ళు ఎలా ఉన్నారు అంటే సన్నని చీర ధరించున్నారు, మంచి వయస్సులో శోభిస్తున్నారు, కలువ పూల లాంటి మంచి సువాసన గలవాళ్ళు. వేల కొంది కన్యకామణులు వచ్చారు. వచ్చి ఆవిడతో చూసి ఆవిడతో ఇలా అన్నారు, తరుణి సంచిత ధర్మ ఆచరణ అలమగు మేము నీకు సదమల భక్తి పరిచర్య సేయ నేర్తుము, కరుణా కలితే క్షణముల కనుగొను మమ్మన్. వాళ్ళందరూ ఎప్పుడైతే బిందు సరస్సులో ఆవిడ దిగి మునిగిందో అనేక వేల మంది కన్యకామణులు చాలా అందమైన వాళ్ళు వచ్చారు. అక్కడికి వచ్చి ఆవిడతో ఏమంటున్నారంటే, తరుణి, ఓ తల్లి, నువ్వు ధర్మాన్ని ఆచరించే మేము నీకు భక్తితో సేవలు చేస్తాం, కరుణతో మమ్మల్ని చూడు అని పలికారు. వాళ్ళు పలికి ఆమె చెంతకు చేరి దేవహూతికి చక్కగా నలుగు పెట్టారు. నలుగు పెట్టి తలంటి మంచి గంధం, కర్పూరం వీటి సువాసనలు వెదజల్లే హేమ కలశాలతో జలకమాడించారు. ధవల వస్త్రాలతో తడి వచ్చారు. తెల్లటి వస్త్రాలతో ఆ తడి అంతా తుడిచారు. సర్వ అంగాలకు ధూపం వేశారు. అగరు ధూపం వేసి కస్తూరి పూశారు. మంజులంగా ధనించే మణిమంజీరాలు పాదాలకు తొడిగారు. చిరు మువ్వలతో సవ్వడి చేసే రత్నాల వడ్డాణం ఆవిడ నడుముకు అలంకరించారు. రత్నాలు చెక్కిన తాటంకాలు, చెవుల దిద్దులు, అంగుళీయకాలు, అలాగే వేళకు ఉంగరాలు, సన్నని కొణుకుణుకు ధ్వనులతో ఒప్పే మేఖలలు, కంకణాలు, అలా అనర్ఘ హేమభూషణాలు, బంగారపు ఆభరణాలతో ఆవిడని అలంకరించి సంతోషింప చేశారు. ఆవిడ రాకుమార్తె కదా అంతకు ముందర. శుభకరమైన పుష్పమాలికలు, సుగంధ లేపనాలు, పట్టు వస్త్రాలు ఇచ్చి పిండి వంటలతో మంచి భోజనం పెట్టారట. 6 రుచులతోనూ పిండి వంటలతో భోజనం పెట్టి ఆవిడకి తృప్తిపరిచారు. ఆ తర్వాత బంగారు పాత్రలతో కర్పూర హారతి ఇచ్చారు. అందమైన ఆసనం మీద కూర్చోబెట్టి అద్దం చేతికిచ్చారు. ఆ అద్దంలో ప్రతిఫలించిన తనను తను చూసుకుని తన పతి అయిన కర్దముణ్ణి ఆవిడ మనస్సులో తలుచుకుంది. వెంటనే అతను ఆ వేల కొలది కన్యకల సన్నిధిలో ఉండడాన్ని చూసి తన భర్త యొక్క యోగమాయ ప్రభావానికి ఆశ్చర్యాన్ని పొందింది. అంటే కర్దముడు ఆ స్నానం చేసి కూర్చున్న దేవహూతిని చూశాడు. ఈ కన్యకామణులందరూ కూడా కర్దముని యోగ శక్తి ఫలితమే. వివాహానికి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఆవిడ అలాగే ఉంది. దానికి ఎంతో ఆనందంతో భార్యతో కూడి వేలాది కన్యలు తన్ను కొలుస్తుంటే రోహిణితో కడిసిన చంద్రుళ్లాగా ప్రకాశించాడు కర్దముడు. చిరశుభమూర్తి యమ్ముని యశేష దిగీశ విహార యోగ్యమున్ సురుచిర మందగంధవ శోభితమున్ నికట ప్రధాతు నిర్ఘర సరిదంబు శీతల తుషారమునై తనరారు మేరు కందరమునకేగి దేవవనితాయుతుడైన కుబేరు చాట్పనన్.
అప్పుడు ఆ కర్దముడితో కలిసిన ఆ దేవహూతి శుభమూర్తి అయిన ఆ ముని విమానం ఎక్కి దిక్పాలురందరికీ విహారానికి యోగ్యమై శోభించేది, మందంగా వీచే మలయమారుతంతో కూడింది, దగ్గరగా ప్రవహించే సెలయేటి జలముల శీతలత్వం కలది అయిన ఆ మేరు పర్వత గుహ దగ్గరికి వెళ్ళారు. ఈ విమానం ఎక్కారు, అద్భుతమైన విమానం ఎక్కారు. ఆ విమానం ఎక్కి అక్కడి నుంచి మేరు పర్వత గుహ దగ్గరికి చేరి దేవ వనితాయుతుడైన కుబేరునిలాగా కర్దముడు దేవహూతితో కలిసి విహరించాడు. అమరోద్యానవన ప్రదేశములు నవ్యారామ భూముల్ దళత్కుముదాంభోజ విభాసి మానస సరః కూలంబులున్ మంజు కుంజములున్ జైత్ర రథంబు విస్ఫురిత విశ్రంభంబునంజూచే నెయ్యమునన్ గర్దమ యోగి కామగ విమానారూఢుడై చెచ్చరన్. దేవహూతి కర్దముడు ఇద్దరు విమానం ఎక్కారు. కామగమనం గల విమానారూఢుడై భార్యతో కలిసి కర్దముడు దేవతలు తిరిగే ఉద్యానవన భూములను, నవ్యమైన ఆరామాలను, వికసించిన కుముదాలతోనూ కలువలతోనూ ఒప్పుతున్న మానస సరోవర తీరాలను, మంజులమైన పొదరిళ్లను, ఇంకా ఎన్నో రమణీయ ప్రదేశాలను, కుబేరుని చైత్రరథాన్ని ఎంతో స్నేహంతో ఆ విమానం మీద మొత్తం అంతా కూడా పర్యటించారు దేవహూతి అని కర్దముడు. ఈ విధంగా భూమండలం అంతా వాయువేగంతో చుట్టి విమానాలతో వెళ్లే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. విమానాలపై వెళ్లే వాళ్ళందరినీ అతిశయించి అన్ని లోకాలలో సంచరించాడు కర్దముడు. మోక్షాన్ని ఇచ్చేవాడు పరమ పూజ్యుడు అయిన ఆ మహావిష్ణువుని సేవించే పుణ్యాత్ములు పొందలేని భోగాలంటూ ఏమైనా ఉంటాయే? ఆ విధంగా కర్దముడు దేవహూతికి ధరామండలం మొత్తం అంతా చూపించి తిరిగి వాళ్ళు ఉండే చోటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత కామకేళి వినోదాల యందు చాలా ఇష్టాన్ని చూపిస్తున్న భార్య మనస్సును అర్థం చేసుకొని శృంగార క్రీడ ప్రసంగ వ్యాసంగ పరాయణుడు అయ్యాడు. ఆ జంట బహు విధాలైన సుఖభోగాలను పొందుతూ అనేక సంవత్సరాలు ఒక ముహూర్తం లాగా గడిపారు. ఒకరినొకరు ఇష్టంగా చూసుకోవడం, పరస్పరం కౌగిలించుకోవడం, ఏవేవో కబుర్లు చెప్పుకోవడం, ఇలాంటి శృంగార క్రియాకలాపాల యందు కాలం తెలియకుండా ఒక 100 సంవత్సరాలు గడిపారు. తర్వాత ఆవిడ కోరిక ఉంది కదా సంతానం కావాలని, మునివరుడు ఒకనాడిమ్ముల తన నిజ దేహంబు నవవిధంబులు గావించి నయంబున దద్వీర్యము తన సతి గర్భమున నవవిధంబుల నిలిపెన్. ఆ మునిశ్రేష్ఠుడు కర్దమ ముని ఒకరోజు 9 విధాలైన దేహాలు ధరించి మృదువుగా తన వీర్యాన్ని తన భార్య గర్భంలో 9 విధాలుగా నిలిపాడు. అది కారణంబుగా వెంపొదవిన ముని వలన దేవహూతియు కూతుడు దయించిరి తొమ్మండ్ర ముదితయు మది సంతసించే మునివరుడంతన్.
ఆ కారణంగా ఎప్పుడైతే 9 విధాలైన దేహాలు ధరించి ఆ గర్భాన్ని ఇచ్చాడో, అతిశయించిన ముని వల్ల దేవహూతి 9 మంది కూతుళ్ళను కన్నది. తన మనస్సులో చాలా సంతోషించింది ఆవిడ. సన్యసింపంగ కోరిన సతి ఎరిగి యాత్మ బొడమిన సంతాప మగ్గలింప దింత వాటిల్ల చెక్కిట చెయ్యి చేర్చి పదములను నేల వ్రాయుచు పలికపతికి. ఆయన కర్దమ ప్రజాపతి ముందరే చెప్పారు, సంతానం కలిగిన తర్వాత నేను వెళ్ళిపోతాను, సన్యసిస్తాను అని. అనేసరికి ఆవిడకొక్కసారి బెంగ వచ్చింది. అనంతరం ఈ కర్దమ అన్నాడు, నీకు సంతానం జన్మించారు, 9 మంది పిల్లలు పుట్టారు, కాబట్టి ఇంకా నేను సన్యసిస్తాను అన్నారు. అనేసరికి ఆవిడ మనస్సు తెలుసులో చాలా దుఃఖం ఎక్కువైంది. ఎక్కువై చింతతో చెక్కిలు చేయి జార్చి చెయ్యి బుగ్గ మీద పెట్టుకుని కాలుతో నేలను రాస్తూ ఆ భర్తతో కర్దముడితో ఇలా అంది. అనఘ సంతాన పర్యంతంబుననుగూడి వర్తింతు నంచు పూర్వమున పలికి కూతులా నిశ్చితి కొమరారనిప్పుడి తరుణులు పతులను తమకు దార ఎరసి వర్తింతురు అని భీతి నందెద కావున నీ పుత్రికలకు తగిన వరుల సంపాదించి పరిణయంబులు చేసి తత్వ సంహిత నాకు దవిలి తెలుపు. సుతుని కృపసేసి ననుగావు సుజన వినుత అర్ధి సంసార దుఃఖంబున పనయింప నర్హుడవు నీవ కామమోహమున నింత కాలమూరకపోయే గతియు లేక. ఆవిడ చెప్పింది, ఓ అనఘ, కర్దమ మహాముని ముందే చెప్పారు నేను సంతానం వచ్చిన తర్వాత సన్యాసం తీసుకుంటానని. కానీ ఆవిడంది, సంతానంతో కలిగేదాకా, సంతానం కలిగేదాకా నాతో ఉంటానని, కలిసి ఉంటానని నువ్వు పూర్వం పలికావు, అప్పుడు నేను దానికి ఒప్పుకున్నాను. నువ్వు పలికిన ప్రకారం కుమార్తెలను నాకు అనుగ్రహించావు. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఈ కుమార్తెలందరికీ తగిన భర్తల్ని నేను ఎలా వెతకగలను, వాళ్ళు ఎలా వెతుక్కోగలరు? తండ్రి తండ్రి బాధ్యత కదా పిల్లలకు, ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం అని నాకు భయం వేస్తోంది. అందుకని ఈ కుమార్తెలకు తగిన వరులను కూడా నువ్వు వెతికి వివాహాలు చేసి ఆ పైన నాకు తత్వ సంహిత ఉపదేశించే ఓ కుమారుణ్ణి ప్రసాదించు, నన్ను కటాక్షించు. ఈ సంసార దుఃఖాన్ని తొలగించే అర్హుడవు నువ్వే కదా. ఇంతకాలం ఊరికే కామమోహంలో గడిచిపోయింది, అందుకని నేను తరించే మార్గాన్ని నాకు ఉపదేశించు అని చెప్పింది. చాలా సరైన కోరిక ఆవిడ. కూతుళ్ళని ఇచ్చావు నువ్వు, ఈ కూతుళ్ళని ఇచ్చేసి నాకు దగ్గర వదిలేసి నువ్వు వెళ్ళిపోతే నేను వీళ్ళకి వరులని, వాళ్ళకి అల్లుళ్ళని నేను ఎలా వెతుక్కుంటాను అని అనేసరికి, ఉపరతి పుట్టె నైహిక సుఖోపగతానుభవంబులందు నే జపలత గామభోగరతి సంగము కోరి మహాత్మ నిన్ను నచ్చపు దల పొప్పగా తెలియ చాలకయే వరించుటన్ భవత్కృప ఫలించే ముక్తి నిన్ను కేవల భక్తి భజింపగలగదే. నాకు ఐహికమైన భోగాలన్నీ ఇచ్చావు నువ్వు, సుఖాలు భోగాలు అనుభవించాలనే కోరిక నాకు తీరిపోయింది, అది ఇంకా నశించింది. ఇప్పటిదాకా నేను చపలత్వంతో కామభోగాల మీద ఆసక్తి చూపించాను. స్వచ్ఛమైన నీ మనస్సు తెలుసుకోలేక ఏవేవో వేరే కోరికలు కోరాను, నేను ఏవేవో అర్థించాను. నా యందు నీ కృప ఫలించింది. నిన్ను భక్తితో నేను భజిస్తాను, భజిస్తే నాకు ముక్తి వచ్చేస్తుంది అని ఆవిడ చెప్తోంది. అంతేకాకుండా సమమతి నొప్పు సత్పురుష సఖ్యము సద్గతి కారణంబు నీచమతి విలోల దుష్పురుప సఖ్యము దుర్గతి హేతువంచు జిత్తమున తలంచి యోగి జనతాను తన్మిమ్ము భజింతు ప్రాణి సంగమమున పుణ్య పాపములు గైకొని పొందవే ఇట్టివారలన్. నువ్వు సన్యసించినా సరే నిన్ను భజిస్తే చాలు, మిమ్మల్ని భజిస్తే చాలు, నాకు మోక్షం వచ్చేస్తుంది. అందరినీ సమానంగా చూసే సత్పురుషుల యొక్క మైత్రి సద్గతిని కలిగిస్తుంది. అందరినీ సమదృష్టితో చూసే సర్వభూత హితేరత అనే అలాంటి సత్పురుషుల యొక్క తో కలిసి సత్సంగం ఉంటే సద్గతి వస్తుంది. నీచమైన బుద్ధితో దుష్పురుషులు దుర్మార్గుల చేత స్నేహం చేస్తే దుర్గతి కలిగిస్తుంది. ప్రాణ సంగమం చేతనే ఎలాంటి వాళ్ళకైనా పుణ్యము పాపం వస్తాయి. ఈ విషయాన్ని చిత్తంలో స్మరిస్తూ యోగి జన సన్నుద్ధుడివి, అందరూ నిన్ను పూజిస్తుంటారు, నేను కూడా నిన్ను భజిస్తాను, నాకు మోక్షం వచ్చేస్తుంది అని ఇట్లు వేదనాభరమున మునుకుతు బలుకు గర్ధముడు మనుపుత్రిం కనుగొని సరసిజయను వచనములు మది సంస్మరించి సతికిట్లనే అని. ఆవిడ ఏ కోరిక కోరినా కర్దముడు తీరుస్తాడు కదా. ఆవిడ చాలా చక్కటి కోరిక కోరింది, ముందర ఈ 9 మందికి వివాహాలు చేసేసేయండి అని ఈ ప్రకారంగా వేదనతో సంతాపంతో పలికిన ఆ దేవహూతి పలుకులు విని కర్దముడు ఆవిడని చూసి శ్రీహరి యొక్క వచనాలను స్మరించాడు. ఎందుకు అంటే శ్రీహరి ఏమన్నాడంటే, మహావిష్ణువు కర్దముడికి నేను నీకు కుమారుడిగా జన్మిస్తాను అని అన్నాడు. అందుకని శ్రీహరి మరొక అవతారం రాబోతోంది. దాంతో ఆవిడతో ఇలా అన్నాడు, మనుసుత నీమది దుఃఖంబును బొందకు మచర కాలమున భగవంతుడనగుడు దక్షరుడు జనార్దనుడు భవద్గర్భమందు దగవసించున్. ఓ మనువు యొక్క పుత్రి, స్వయంభూ మనువు కుమార్తె కదా అని, ఓ మనుపుత్రి, నువ్వు మనసులో దుఃఖాన్ని పెట్టుకోవద్దు. త్వరలో పరమాత్మ ఆ భగవంతుడు, ఆ అనఘుడు, అక్షరుడు అయిన ఆ శ్రీహరి నీ గర్భంలో జన్మిస్తాడు, నివసిస్తాడు. వరనియమ వ్రతనిష్ఠా చరణ నియుక్తాంతరంగ సమధికవై సంభరిత తపోధన దాన స్ఫురిత శ్రద్ధానుభక్తి పూర్వముగాగన్.
అంతరంగ నియమంతో మనస్సు నిగ్రహించుకొని తపస్సు శ్రద్ధాభక్తులతో కూడి దాన ధర్మాలు చేస్తూ ఉత్తమ వ్రతాలను నిష్ఠతో ఆచరించు. అలా నిష్ఠతో ఆచరిస్తే నీ గర్భంలో ఆ పరమాత్మ నివసిస్తాడు. మరి నారాయణ పాద పద్మములు సమ్యక్ భక్తి భోజించు తత్పురుష శ్రేష్ఠుడు మానసంబున భవత్ పూజా సుసంప్రీతుడై కరమర్ధిన్ దరుణీ శిరోమణి భవద్గర్భస్థుడై ఉండి తా గరుణంజేయు భవన్ మనోజనిత శంకాగ్రంథి విచ్ఛేదమున్. నాకు కూడా మోక్షం రావాలి అని ఆవిడ కోరింది కదా. అంటే భర్త ఆయన కర్దముడు చెప్తున్నాడు, ఆ పరమాత్మ ఆ మాధవుని యొక్క దివ్య పాద పద్మాలను భక్తితో పూజించు నువ్వు. ఆ మాధవుడు ఆ మహావిష్ణువు సంతృప్తి చెంది నీ గర్భంలో ఉండి నీ మనస్సులో పుట్టిన శంకలన్నీ కూడా నివారిస్తాడు. ఆవిడ మోక్షం కూడా అడిగింది, నిన్ను భజిస్తే నాకు మోక్షం వస్తుంది కదా అని. నీకు మనస్సులో పుట్టిన శంకలన్నీ కూడా నివారిస్తాడు అని కర్దముడు దేవహూతితో చెప్పాడు. ఆ దేవహూతి గర్భంలో మహావిష్ణువు కపిల మహర్షిగా, కపిలాచార్యుడిగా జన్మించాడు. ఆ జన్మించే ఘట్టం ఇప్పుడు మనం చూడబోతున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.